Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా దానం నాగేందర్ నామినేషన్ వేశారు. ప్రస్తుతం TV9తో ఎక్స్క్లూజివ్గా మాట్లాడుతున్నారు. సార్, భారీ జన ప్రవాహం మధ్య ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా కార్నర్ మీటింగ్లో ప్యాట్నీలో మాట్లాడారు. ఎంత మెజారిటీ వస్తుందని మీరు భావిస్తున్నారు?
ముఖ్యమంత్రి గారు చెప్పారు 1,00,000 అని, నా టార్గెట్ 2 లక్షలు.
మాజీ CM KCR TV9 big debate special షోలో మాట్లాడుతూ కాంగ్రెస్ పని అయిపోయింది, ఈ 8 నుంచి 12 సీట్లు టీఆర్ఎస్కే బీఆర్ఎస్కే వస్తున్నాయి, కాంగ్రెస్కి అన్ని సీట్లు రావు, ఎవరైతే పార్టీ మారారో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఓడిపోతారు. స్పెసిఫికల్లీ సికింద్రాబాద్ మాట్లాడుతూ సికింద్రాబాద్ వన్ సైడ్ వారు ఖచ్చితంగా టీఆర్ఎస్ గెలుస్తుందని అంటున్నారు.
ఇప్పుడు నేను మాజీ సీఎం గారు కేసీఆర్ గారు అంటే నాకు చాలా గౌరవం. నిజంగా చెప్పాలంటే బోలాశంకరుడు సారు, నాకు ఎప్పటికీ ఆ గౌరవం ఉంటుంది ఆయన అంటే. కాకపోతే ఆయనకు పక్కన ఉన్నటువంటి వారు ఇలాంటి సమాచారాలే ఇస్తారు. సార్ మనం గెలిచిపోతున్నాం, 12 గెలుస్తాయి, అప్పుడేమో 100 సీట్లు గెలుస్తున్నాయి, 90 గెలుస్తున్నాయి అని చెప్పి ఆయనని పని చేయకుండా ఇంట్లో కూర్చోబెట్టారు. పద్మారావుకు ఓటేస్తే ఎవరికి లాభం అవుతుందో కేసీఆర్ గారికి తెలుసు, కేటీఆర్ గారికి తెలుసు, హరీష్ రావు గారికి తెలుసు. తెలిసి కూడా వాళ్ళు ఇలా చెప్తుర్రు అంటే దాంట్లో ఏం అర్థం చేసుకోవాలనేది వాళ్ళే చెప్పాలి. కానీ ఆ పెద్ద ఆయన గురించి నేను మాట్లాడాను, పెద్ద ఆయన అంటే చాలా గౌరవం, ఆ గౌరవం జీవితాంతం ఉంటుంది.
ఓవరాల్గా చూసుకున్నా కూడా సికింద్రాబాద్ అంటే హైదరాబాద్ పరిధిలో ఎక్కువగా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచారు. ఈ నేపథ్యంలో ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీ అనేది మీకు ఎంతవరకు?
నేను అదే చెప్పాను కదా, ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటని నేను మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. ఆ పరమార్థం అదే. ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా బీఆర్ఎస్ పార్టీ అనేది వారు మనుగడ కోల్పోయారు. ఎప్పుడైతే నాతోనే చెప్పాను కదా, నాతోనే స్వయంగా కేటీఆర్ గారు చెప్పారు మనం బీజేపీతో పొత్తు పెట్టుకుందాము అన్నప్పుడు నేను అడిగాను, ఏ ఈక్వేషన్లో పెట్టుకుంటావు, ఈ లాజిక్ ఏ లాజిక్లో పెట్టుకుంటావో అడిగాను నేను. అడిగితే దానికి ఏం సమాధానం చెప్పలేదు.
బీఆర్ఎస్ పని అయిపోయిందని మీరు అంటున్నారు, బట్ నిన్న కేసీఆర్ రజనీకాంత్ బిగ్ డిబేట్ షోలో మాట్లాడుతూ కాంగ్రెస్ పని అయిపోయింది, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మధ్యలో ఎన్నికలు వచ్చినా 5 ఏళ్ల తర్వాత వచ్చినా మేమే గెలుస్తూ ఉంటున్నారు.
చూడు బాయ్, ఇప్పుడు 5 సంవత్సరాలకు ఎన్నికలు వచ్చే ప్రసక్తి లేదు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అది మనం అందరం అర్థం చేసుకోవాలి. రెండోది, ఎన్నికలు అనేది ఈ ఎన్నికల ద్వారానే తెలిసిపోతుంది. ఈ ఎన్నికల ద్వారానే మా ముఖ్యమంత్రి గారు జవాబు ఇవ్వదలుచుకుండు అక్కడ ఉన్నటువంటి మతతత్వ పార్టీకి కానీ, ఇక్కడ ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నటువంటి బీఆర్ఎస్కు ఈ ఎన్నికలే ఒక సమాధానం అవుతాయి.
సికింద్రాబాద్లో మీరు దానం నాగేందర్ని గెలిపేయండి, దానం నాగేందర్ని ఢిల్లీలో కూర్చోబెట్టి పదవి ఇప్పించే బాధ్యత నాదన్నారు. ఎటువంటి పదవి ఉండబోతుంది, ఎటువంటి హామీ వచ్చింది? ముఖ్యమంత్రి స్వయంగా చెప్పారు పబ్లిక్గా.
మా టార్గెట్ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి.
ఆ దేవుడు అనుగ్రహం ఎట్లుంటే అది ఏది ఉంటే అలా అవుతుంది తప్పకుండా. మరి రాబోయే రోజుల్లో ఆ హిస్టరీ ఉంది, సికింద్రాబాద్ పార్లమెంట్కి ఆ హిస్టరీ ఉంది కాబట్టి తప్పకుండా ఇక్కడ మేము గెలుస్తున్నాం, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ.
ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని తీసుకొని, ఫోన్ ట్యాపింగ్ అనేది పరిపాలనాపరమైన అంశం, దాన్ని కాంగ్రెస్ అనవసరంగా బీఆర్ఎస్ పార్టీకి ఆపాదిస్తుందన్నారు. మీరు గత ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్లో ప్రభుత్వంలో ఉన్నారు, ఇప్పుడు
పరిపాలన బ్రహ్మం అనేది చాలా తప్పు మాట. ఎందుకంటే రాజ్యాంగంలో కానీ ఎక్కడ కానీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేయాలని ఎక్కడన్నా కాన్స్టిట్యూషన్లో ఉందా, రాజ్యాంగంలో ఉందా ఎక్కడన్నా? కేటీఆర్ గారు మాట్లాడుతూ ఓ ఒకరో ఇద్దరు ఓ ట్యాప్ అయినాయి అన్నారు. ఒకటో ఇద్దరితో లిమిట్ ఎండ్ అయిపోతుందా అంటే ఇండైరెక్ట్గా జరిగిందని మీరు ఒప్పుకుంటున్నారు.
రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం లక్ష్యంగానే మేము పనిచేస్తామని అంటున్నారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.